నేను తల్లి గర్భాన జన్మించలేదన్నాడు మోడీ, మీకు తెలుసా?
తల్లి గర్భాన్ని జన్మించలేను.
నేను తల్లి గర్భాన భౌతికంగా జన్మించలేదు, I am non biological అన్నాడు. దేవుడు నన్ను నేరుగా భూమి మీదకి పంపించాడు అన్నాడు. ఏరే ఇతర దేశాల్లో ఏ దేశాల్లో అయినా సరే ఈ మాట అంటే వాడిని తీసుకెళ్ళి పిచ్చాసుపత్రులు వేస్తారు. వేరే దేశంలో ఎవరైనా సరే లేదు ఆ మాట వాడు వీడని అనాలా.
వాడు వీడు అంటారు మీరు.
నేను తల్లి గర్భాన జన్మించలేదు, దేవుడు నన్ను నేరుగా భూమి మీద పంపించాడు అంటే మతి స్థిమితం లేదు, వాడిని తీసుకెళ్ళి మెంటల్ హాస్పిటల్ వేయాలా?
మీరు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గురించి మాట్లాడుతారు మర్చిపో.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయినా సరే, బిల్ క్లింటన్ అయినా సరే, బ్రహ్మదేవుడు అయినా సరే, నేను తల్లి గర్భాన జన్మించలేదంటే అట్లాగే మాట్లాడతాము. ఎట్లా సాధ్యమేనా అసలు అది? తల్లి గర్భాన మోడీ తల్లి బతుకున్నంత వరకు ఈ మాట ఎందుకు చెప్పలేదు మోడీ? తల్లి చనిపోయిన తర్వాత ఈ మాట చెప్తాడా? నేను తల్లి గర్భాన జన్మించలేదు, దేవుడు నన్ను నేరుగా భూమి మీదకి పంపించాడంటే ఇతర దేశాల్లో అయితే మెంటల్ హాస్పిటల్ వేస్తారు, మన భారతదేశంలో ప్రధానమంత్రి చేసినారు.
సార్ ఇవి చాలా కాంట్రవర్సీ అవుతుంది, మీ ఇష్టం లేదు మా.
లేదు, మోడీ ఆ మాట అన్నాడా లేదా? ఫస్ట్ ఆ మాట అన్నాడా లేదా? తల్లి గర్భాన జన్మించినాడా లేదా మోడీ? మీరు చెప్పండి, నా మాట నా సంగతి వదిలేయండి. మోడీ తల్లి గర్భాన కాకుండా డైరెక్ట్గా భూమి మీదకి దేవుడు పంపించినాడా? మీరు ఒప్పుకుంటారా దాన్ని? మీరు ఒప్పుకుంటారా? అంగీకరిస్తారా మీరు? సాధ్యమేనా? ఇది ఆలోచించమంటారు. నేను ఇదే చెప్తున్నా. అటువంటి వ్యక్తిని మనము ప్రధానమంత్రి చేసాము, వేరే దేశాల్లో మెంటల్ హాస్పిటల్ పంపిస్తారంటున్నాను నేను.
ఎందుకు మీరు మోడీ మీద ఎందుకు పడ్డారు మరి?
మోడీ మీద అంటే మోడీ ఎంతో గొప్ప వ్యక్తి అది ఇది అని చెప్తే నిజమైన నమ్మి ఓటేసిన వల్ల నేను ఒకడిని. కానీ మోడీ పరిపాలన ఎట్లా ప్లేట్ ఫిరాయిస్తాడు, ఎట్లా మాట తిప్పుతాడు అనేది ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తాను ఇవ్వనప్పుడే మోడీ ఏంటో అర్థమైపోయింది.
ఆహో, మీ కషాంత ఇదా అంటే మీకు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వలేదు కాబట్టి మీరు ఇట్లా మారిరు అన్నట్టు, అంతేనా?
లేదు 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 లేదు, మోడీ ఎంతటి నయవంచకుడు నేను కాదు మాట్లాడింది, యశ్వంత్ సిన్హా, జస్వంత్ సింగ్ వీళ్ళందరూ మాట్లాడినారు కదా, భారతదేశం అగాధంలోకి పోతుంది భారతదేశం ఆర్థిక వ్యవస్థ అని. నేను మాట్లాడలేదు, మాజీ మంత్రులు, మాజీ కేంద్ర మంత్రులు, బీజేపీ నాయకులు వీళ్ళందరూ మాట్లాడిన మాటలు, నేను మాట్లాడేది కాదు ఇది. నేను కేవలం ఒక సామాన్యుడిగా నాకు కనబడింది నేను చెప్తున్నాను. నేను ఇప్పుడు మొన్న ఒక ఇంటర్వ్యూ ప్రెస్ మీట్ జరుగుతూ ఉంది, అమిత్ షా ప్రెస్ మీట్ జరుగుతూ ఉంటే ఈ రాహుల్ గాంధీ 6 నెలలకు ఒకసారి ఎక్కడికి పోతాడు అని ఒక అడిగినాడు. చెప్పయ్యా నువ్వు చెప్పు, క్రౌడ్లో కూర్చున్న ఒక వ్యక్తిని చెప్తే ఆయనకు ఒక భార్య ఉన్నది విదేశాలలో, ఆమెను చూడడానికి వెళ్తాడు అని చెప్పినారు. అంటే రాహుల్ గాంధీ మీద మీరు అంత ఫోకస్ పెట్టినారు, ఈ మానసి సోని ఎవరు?
మానసి సోని ఎవరు?
మానసి సోని గూగుల్ చేయండి, మానసి సోని ఎవరు?
ఓకే.
ఆమె వెంట ఒక సర్వేలెన్స్ ఎందుకు పెట్టింది? గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నరేంద్ర మోడీ ఆ మహిళ వెనకాల, ఆ బాలిక వెనకాల ఎందుకు సర్వేలెన్స్ పెట్టింది? ఆమె విదేశాల్లో ఎందుకు ఉంది? గూగుల్ చేసి తెలుసుకోండి. రాహుల్ గాంధీ గురించి మాట్లాడడం కరెక్టే, కానీ మోడీ గురించి కూడా మాట్లాడాలి కదా. మఫత్ బాయ్ పటేల్ అనే ఒక భారతీయ జనతా పార్టీ నాయకుడు లాల్ కృష్ణ అద్వానీ గారికి 1996లో ఒక లెటర్ రాశాడు. నా భార్య, ఆమె పేరు వద్దు, ఎందుకంటే ఆమె మా గౌరవ ఒక మాజీ ముఖ్యమంత్రి, మాజీ రాజ్యసభ సభ్యురాలు, గుజరాత్ క్యాబినెట్లో మంత్రి ఉన్న వ్యక్తిని, ఆమెని నరేంద్ర మోడీ వశపరుచుకున్నాడు. నేనేం చేయలో, నాకు పాలు పోవట్లేదు, మీరే నన్ను కాపాడండి అని లెటర్ రాసినాడు. గూగుల్లో సెర్చ్ చేయండి, Mafat Bhai Patel letter to Lal Krishna Advani.
నిజమా? నిజమా ఇది?
నన్ను నమ్మొద్దు. గూగుల్లో పోయి Mafat Bhai Patel letter to Lal Krishna Advani కొట్టండి, అది గుజరాతీలో లెటర్ వస్తుంది. ఆ లెటర్ డౌన్లోడ్ చేసుకోండి, గూగుల్ ఇమేజెస్లో పోయి ట్రాన్స్లేట్ కొట్టండి, అది ఇంగ్లీష్లో ఏం రాసిండో వస్తుంది, అది చదవండి.
ఎవరు వశపరచుకున్నారు అంటారు మీరు?
నరేంద్ర మోడీ అనే వ్యక్తి మఫత్ బాయ్ పటేల్ అనే వ్యక్తి భార్యని వశపరుచుకున్నాడు అని ఆ మఫత్ బాయ్ పటేల్ అనే ఆయన లాల్ కృష్ణ ఎల్కానికి లెటర్ రాసి దీనికి ఈ సమస్యకి పరిష్కారం చూపించండి, ఆయనని మందలించండి అని.
ఎల్కే అద్వానీ సార్, అది గూగుల్లో ఇంకా నేను చేయలే, నేను చూడలేదు, కానీ అది వాస్తవం అవాస్తవం తెలియదు. కానీ ఒకవేళ దీనివల్ల ఇటువంటి అంశాలు మాట్లాడడం వల్ల మీకు ఎంత ఇబ్బంది అవుతుందో తెలుసా?
వాస్తవాలు ప్రజలకు తెలియాలి కదా. ప్రజలు కేవలము ఒక కుటుంబాన్ని, ఒక పార్టీని మాత్రమే నెగిటివ్గా చూపించి వాస్తవాలు అందరి ముందర పెట్టండి, అన్ని వాస్తవాలు అందరినీ వాస్తవాలు పెట్టండి, అప్పుడు డిసైడ్ చేయండి ఎవరేంటో అనేది.
ఓకే, అంటే పొలిటికల్గా వర్కౌట్ అవుతలేదా మీకు?
పొలిటికల్గా వర్కౌట్ అవ్వడం వర్కౌట్ అవ్వడం కాదు.
డబ్బులు ఇస్తలేరా వైసీపీ నుంచి మీకు?
మీరు భారతదేశాన్ని ప్రేమిస్తున్నారా లేదా?
మీకు వైసీపీ నుంచి డబ్బులు ఇస్తారా లేదా?
కాదు, భారతదేశాన్ని ప్రేమిస్తున్నారా లేదా? మీరు భారతదేశాన్ని ప్రేమిస్తున్నారా ద్వేషిస్తున్నారా?
మీకు వైసీపీ నుంచి డబ్బులు వస్తున్నాయా లేవా? వైసీపీ నుంచి డబ్బులు తీసుకుంటారా లేదా?
వైసీపీ నుంచి ఏ రోజు రాలేదు, రాబోవు, ఏ పార్టీ కూడా ఇవ్వదు.